నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఇక్కడ ఇదే ఊరు, ఊరు పేరు చెప్పు, గుమ్మలబాయి, మండలం ఏంది, చిట్యాల మండలం, తెలంగాణ, నల్గొండ జిల్లా, తెలంగాణ స్టేట్లో ఉన్నాం మనం.
గుమ్మలబాయి అండి, చిట్యాల మండలం, నల్గొండ జిల్లా. నల్ అవును.
ఇక్కడ మన రైతు సోదరుడు వెంకటేశ్వర్లు ఇక్కడ మిరప తోట అయితేనేమి, వరి పొలము, పచ్చిమిరపకాయలు, అన్ని అన్ని రకాల పంటలు ఇతను సాగు చేస్తున్నాడు. అటు ఇటు ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు మీరు?
ఇప్పుడు నేను మొత్తం పన్నెండు ఎకరాలు చేస్తాను పత్తి అయితే ఏదైతే.
పత్తి, మిరప తోటలు అన్ని పన్నెండు ఎకరాల దాకా ఇతను సాగు చేయడం జరుగుతుంది. అయితే ఇతను గత రెండు మూడు సంవత్సరాల నుంచి మన నికితా ఆయిల్స్ స్ప్రే చేయడం జరుగుతుంది మిరప తోటలకి. ఈరోజు ఒకసారి మా తోట చూద్దరు కానండి, పైన సన్న mudatha లాంటిది వస్తుందండి. ఇప్పుడు ఈ చలికాలంలో ఎర్రనల్లి ప్రభావం వల్ల ఇట్లా సన్న mudatha వస్తుందని చెప్పి వీళ్ళు ఫోన్ చేస్తే ఇక్కడ రావడం జరిగింది మనం. అయితే ఇప్పుడు ఈ తోటలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, వీళ్ళు ఏం చేయాలనేది మొత్తం మనం చూద్దాము. ఇంకా దీనికి వీళ్ళు ఏవే మందులు వాడుతున్నారు అనేది కూడా ఇప్పుడు రైతు మాటలో తెలుసుకుందాం మనం. నమస్తే వెంకటేశ్వర గారు, బాగున్నారా?
నమస్తేనండి. బాగానే ఉన్నామండి.
ఇప్పుడు ఇది మనం నిలబడ్డ మిరప తోట ఎన్ని ఎకరాలు? ఇది మొత్తం రెండు ఎకరాలు.
రెండు ఎకరాలండి.
ఏం వెరైటీ ఇది?
ఇది సూపర్ టెన్కి సంబంధించింది, నాటు వెరైటీ.
నాటు వెరైటీ. అయితే ఈ విత్తనం నాటు వెరైటీ సూపర్ టెన్ వెరైటీ వస్తుంది ఇది. ఇప్పుడు దీనికి వయసు ఎంత ఉంది? అటు ఇటుగా
ఇప్పుడు తొంభై రోజులు దాటిందండి.
తొంభై రోజులు ఉంది. ఈ నాటు వెరైటీ విత్తనాలన్నీ కూడా తొంభై రోజులు దాటిన కానించి కాపు అనేది బాగా పట్టిద్ది. ఇప్పుడు దాకా తొంభై రోజులు దాకా ఏంటంటే కాపు తక్కువ ఉంటుంది. మీరు తెలియక ఏంది కాయట్లేదు, చెట్టు మాత్రం పెరుగుతుంది అన్నట్టుగా మీరు ఆలోచిస్తూ ఉంటారు. కానీ అది కాసేదే తొంభై రోజులు కానించి. ఇప్పుడు మీరు ఈ తోటకి మంచిగా యాజమాన్య పద్ధతులు, ఇప్పుడు ఇప్పుడు వచ్చే ఎర్రనల్లి, నల్ల తామర, వీటన్నిటిని మీరు కంట్రోల్ చేసుకుంటా ముందుకు పోతే నెక్స్ట్ మంత్ జనవరి ఫిబ్రవరి నెలలో ఇది విపరీతంగా కాసిద్ది. ఒకటి రెండు సార్లు కాసిద్ది. ఒక పదిహేను క్వింటాలు అట్లా అవటానికి ఆస్కారం ఉంటుంది. పదిహేను ఇరవై క్వింటాలు అవటానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే. అవునవును అవునవును
అర్థమవుతుందా? దీనికి కాకపోతే రేటు కొంచెం ఎక్కువ ఉంటుంది నాటు వెరైటీలు కాబట్టి.
అవునవునవును
ఇంకపోతే ఇప్పుడు మన మందుల గురించి మన రైతు మాటలో తెలుసుకుందాం. ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు మన నికితా మందులు?
మూడు సంవత్సరాల నుంచి వాడుతానండి.
మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నారు.
ఓకే, సూపర్ పని చేస్తానండి.
ఆయిల్స్ ఎలా పనిచేస్తున్నాయి మీకు?
మెత్తదనం కానీ, దోమ కానీ, నల్లి కానీ, ఎర్రనల్లి కానీ మంచిగా పని చేస్తుంది. అన్నీ పోతాయి, మంచిగా ఉంటుంది.
ఓకే, అన్నీ పనిచేస్తున్నాయి బాగానే.
సైన్. Okay okay.
ఇప్పుడు mudatha కానీ
mudatha కూడా పోద్ది, mudatha పోద్ది. మళ్ళీ కరెక్ట్గా పది రోజులకి పన్నెండు రోజులు కొడతాం మళ్ళీ.
పది పన్నెండు రోజులు కొడుతున్నారు.
అయినా కానీ ఆ ఆకు కూడా మంచిగా ఉంది. ఇప్పుడు బయట కంపెనీ మందులు కొడుతుంటే అవి ఇవాళ కొట్టినా అంటే మళ్ళీ మూడు రోజులకి కొట్టాల్సి వస్తుంది.
నువ్వే కదా మునుపు ఒకసారి అడిగిన, మరి తాపకి మాకు పదహారు వందలు రెండు వేలు అంటే ఇబ్బంది అవుతుందండి, ఏదైనా సన్న రకం మందులు ఏమైనా ఉన్నాయని అడిగినారు కదా.
అవునవును, అడిగిన అడిగి అడిగినండి రేటు పెంచు.
అడిగితే ఇప్పుడు నీ చేతిలో ఉన్నాయి పంపించాం.
అవునవును
ఇప్పుడు అది అది రెండు ఎకరాలకు వస్తుంది. భూశక్తి అని మంది నికితా కిసాన్ సేవా కేంద్రా నుంచి వస్తాయి ఈ మందులు కూడా.
అవును.
ఏకే అనే బ్రాండ్ మీద ఇస్తున్నాం మనం. అది రెండు వందల చిల్లర పడుద్ది, రెండు ఎకరాలకు వస్తుంది. అట్లాగే ఇది సింగం ఉంది, ఇదేమో పై mudatha కింది ముడతకి, ఇది ఐదు వందల లోపల ఉంటుంది దీని మందు. ఇదేమో తల్వారు పురుగుకి పనిచేస్తుంది. ఇవన్నీ కలిపి కాంబో ప్యాక్లో వెయ్యి రూపాయలకి ఇస్తున్నాం రైతుకి. ఇవి మొత్తం కాంబో అనమాట. అన్ని రకాలు పురుగు mudatha గ్రోత్ అన్నిటికీ పనిచేస్తాయి అనమాట. వీళ్ళు ఏంటంటే మాకు కొంచెం పెట్టుబడులు ఎక్కువ అవుతున్నాయండి, మరి ఒక్కొక్కసారి మేము ఎక్కువ రోజులు గ్యాప్ వచ్చినప్పుడు తోట కొట్టాలా వద్దా అంటే అలా కొట్టాలనిపించదు, మళ్ళీ కొట్టకపోతే పాడైపోద్దేమో అని వీళ్ళు ఆ ఫీలింగ్లో ఉంటారు కొంతమంది రైతులు. అలాంటప్పుడు మరి ఎక్కువ రేటు కొట్టడం ఎందుకని చెప్పి వీళ్ళు సన్న మందులు అడగటం జరిగిందనమాట. దాని గురించి ఐదు వందలు నాలుగు వందలు రెండు వందల లోపల మనం డిజైన్ చేసి రైతులకి ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు అవే మందులు మనం వెంకటేశ్వర్లు కూడా వాడటం జరిగింది. ఇప్పుడు ఆయన మాటలో తెలుసుకుందాం, ఈ మందులు ఎట్లా పనిచేస్తున్నాయండి ముడతకు కానీ పురుగు కానీ వాటికి?
నెం నెంబర్ వన్ పని చేస్తానండి, నెంబర్ వన్ పని చేస్తాను.
నెంబర్ వన్ పనిచేస్తున్నాయా? పురుగు మొత్తం మాడిపోతుందా?
దెబ్బకి మాడి సన్న పురుగు గడ్డి పురుగు మొత్తం పోతుంది.
మొత్తం పోతుంది. పై mudatha కింది mudatha.
ఏ క్లాస్కి అసలు వంక పెట్టడానికి పనే లేదు.
ఇవి రేటు తక్కువ రేట్లో వస్తున్నాయి, అందరూ వాడుకోవచ్చు అంటవా?
అవును, అసలు అందరూ ప్రతి ఒక్క రైతు కళ్ళు మూసుకొని ఆడుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఇప్పుడు మేము ఇవ్వగానే కూడా వీళ్ళు ఏం మాట్లాడలేదు, ఎందుకంటే నికితా కంపెనీ వాళ్ళు పంపించారు మాకు, వాళ్ళు ఇచ్చే మందులన్నీ బాగుంటాయి, మాకు మీరు ఏది ఇచ్చినా మేము కొడతామండి అని ఫస్ట్ అన్నారు వాళ్ళు. ఇచ్చిన తర్వాత మన మాట కూడా నిలబెట్టుకున్నాము, మందులు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయని ఇవాళ రైతు మాటలో కూడా వినటం జరిగింది. కాపు ఎట్లా వచ్చింది ఏంటనేది ఇప్పుడే కాపు వస్తుంది దీనికి.
అవునవును,
ఎక్కడా కూడా ఇదిగో పైన వచ్చే ఫ్లవరింగ్ అని అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. కాయకి మచ్చలేదు, ఏం లేదు, కాయ బ్రహ్మాండంగా వస్తుంది. పైన వచ్చే చిగుర్లు ఇప్పుడు దీనికి మందు కొట్టి పది రోజులు దాటిపోయింది, పన్నెండు రోజులు అవుతుంది, అయినా కూడా ఎక్కడ పైన ముడతలేదు చూడండి.
పన్నెండు రోజులు లేదు.
ఎక్కడన్నా ఎర్రనల్లి రావటం వల్ల కొద్దిగా ఆ ముడత వచ్చింది, కానీ ఇప్పుడు దానికి కూడా మందు చెప్తాను నేను వీళ్ళకి, అది కూడా ఫాలో అవ్వాలి. ఇప్పుడైతే ఎర్రనల్లి ప్రభావం ఉంటుంది ఈ చలికాలంలో, కాబట్టి మీరందరూ కూడా మన బీటీ స్పెషల్ డోస్తో పాటు ఎర్రనల్లికి సంబంధించిన ఫ్లేమ్ కొట్టుకోవాలి. దాని తర్వాత ten X power all clear, దాని తర్వాత న్యూట్రియన్స్, దాని తర్వాత పిఎఫ్ఆర్ ఫ్లేము, ఇట్లా ప్రతి రౌండ్లో కూడా మీరు ఫ్లేమ్ అనేది కలిపి కొడితే ఎర్రనల్లి తగ్గిపోద్ది అనమాట. ఇప్పుడు ఈ మందులు ఎలా ఉన్నాయంటారు?
ఈ నికితా నేను వాడుకున్నాక నెంబర్ వన్ అండి, ఇబ్బంది లేదండి. రైతుకి నష్టం అంట రాదు, ఒక రూపాయి మిగిలిదానే కానీ ఏం లేదు. ఈ ఫస్ట్ ఎయిడ్ షాప్లో పోతే అవి మందులు ఇవాళ కొడితే అది పని చేద్దో చేయదో అర్థం కాదు. మళ్ళీ నాలుగు రోజులు నాలుగు రోజులు కొట్ట నాలుగు రోజులు నాలుగు రోజులు కొట్టాలి.
మళ్ళీ రెండు రోజులకి మూడు రోజులకి మళ్ళీ కొట్టాల్సిందే.
ఈ అనుకో పది రోజులు కొట్టినా పన్నెండు రోజుల దాకా కూడా కూడా ముడత అనేది రాదు, దోమ రాదు, చేను కూడా మంచి ఏపుగా పెరుగుతుంది, చెట్టు కూడా బాగా బలంగా ఉంటుంది.
ఏం కాదు. కాయ కాయ సైజులు కానీ ఎట్టొస్తున్నాయి?
కాయ కూడా సైజు మంచిగా ఉంది, మచ్చ లేదు, ఏం లేదు. చూడు నల్లంగా కాయ రంగు కూడా చూడు, రంగు ఎరుపు కూడా ఉంది. నేను రైతుగా నేను రైతుగా చెబుతున్నానండి, నికితా నేను వాడుకోండి, నెంబర్ వన్.
బ్రహ్మాండంగా ఉంది.
నికితా నేను వంక పెట్టే లోడు లేడు. ఫస్ట్ ఎయిడ్ షాపులో పోతే వాడు ఐదు వందలు వెయ్యి రూపాయలు వేస్తాడు, వెయ్యి రూపాయలు రెండు వేలు వేస్తాడు. ఇక్కడ నమ్మకం తక్కువ రేట్లో పోతే ఎక్కువ దిగుబడి వద్ది. నేను రైతుగా చెబుతున్నా,
తర్వాత ఇంకా మీకు ఇప్పుడు ఈ మందులు కూడా రిలీజ్ చేసినాం కదా, ఈ సన్న మందులు, ఈ ఈ ఈ రేట్లు కానీ మీకు పనితనం కానీ ఎలా ఉన్నాయి?
మంచిగా ఉందండి, నెంబర్ వన్ ఉంది. తక్కువ రేటు ఎక్కువ మంచిగా మంచిగా పని చేస్తుంది, సూపర్ పని చేస్తుంది.
మంచిగా పనిచేస్తున్నాయి. మధ్యలో ఇవి కూడా ఆడుకోవచ్చు రైతులందరూ, ఇబ్బంది ఏం లేదు కదా.
ఓకే అన్న, అసలు ఇబ్బంది ఏమి ఉండదు, మంచిగా వాడుకోవచ్చు. ఇదిగో తోట అండి, నేను అబద్ధం చెప్పేది ఏం లేదు, నేను రైతుగా చెబుతున్నా, నా మాట నమ్మండి.
చూపి రైతు ఎవరు అబద్ధాడాల్సిన పని ఎవరికి ఉండదులే.
అది నేను రైతుగా చెబుతున్నా. కాపు చూడు మంచిగా చిక్కగా ఉంది కాపు, కాయ కూడా రంగు చూడు ఎట్లా, తాలు గీలు ఏం లేదు, మచ్చ కానీ ఏం లేదు
ఎక్సలెంట్గా ఉంది. ఇది చూడండి, అసలు కాయలు ఎట్ట కాసిన సూపర్ టెన్ వెరైటీలు తొంభై రోజులు కాస్తుంది.
తోట. అది
కానీ ఇది కింద నుంచి కాపు వచ్చింది చూడండి, ఇది నీట్గా వచ్చింది. అసలు కాపు కూడా చిక్కంగా వచ్చింది.
పైన కూడా ఉంది ముడతలు,
పైన వచ్చే పట్టీలు కానీ లాకులు కానీ ఇవన్నీ కూడా చూడండి, పిందెలు అన్నీ దగ్గర దగ్గర గెనుపులు వస్తున్నాయి.
గెనుపులు కూడా దగ్గర దగ్గర ఉన్నాయి.
ప్రతి గెనుపులో కూడా పిందెలు వస్తున్నాయి చూడండి.
అవును,
అసలు దీనికి వంక పెట్టే పనే లేదు. ఇప్పుడు మన ఏకే ప్రొడక్ట్స్ ఏదైనా వాడుకోవచ్చు, మీరు గుండె మీద చేసుకొని వాడుకోవచ్చు. ఏకే ప్రొడక్ట్స్ కానీ నికితా ప్రొడక్ట్స్ అన్నీ కూడా మన నికితా కంపెనీ నుంచే వస్తున్నాయి. మ్యానుఫ్యాక్చర్డ్ బై నికితా కిసాన్ సేవా కేంద్ర. ఒకసారి చూడండి తోట ఎక్కడన్నా ఇదిగో ఈ బొబ్బరి చెట్లు ఉన్నాయి, దీనికి ఫ్లేమ్ కొట్టాలని చెప్తున్నా నేను. మీరు ప్రతి ఒక్కళ్ళు కొట్టండి ఫ్లేము.
ఇదిగో ఇదిగో తోట ఎక్కడ వంక పెట్టాల్సిన పనే లేదు, మొత్తం ఏటు జడ్డు అంతా ఒకే రకంగా ఉంది.
యూనిఫామ్గా ఉంది, కాసి ఎర్రబడుతుంది చేను.
నమ్మకంగా వాడుకొని నేను.
పైన వచ్చే పట్టి చూడండి ఎట్టు వచ్చిందో, కింద ఒక రౌండ్ కాసింది, మళ్ళీ పైన చూడండి ఎట్టు వస్తుందో.